Right, breaking news చూస్తున్నాం. బెజవాడ టీడీపీలో కేశినేని నాని చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. సొంత పార్టీ నేతలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో తానే ఎంపీ అభ్యర్థినంటూ ప్రకటించుకున్నారు. పశ్చిమ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా ఎంఎస్ బేగ్ను తెర మీదకి తీసుకొచ్చిన నాని ఎవరు అడ్డుకున్నా ఎంఎస్ బేగ్ను ఎమ్మెల్యే చేసే బాధ్యత తనదే అంటూ వ్యాఖ్యలు చేశారు. లోకేష్ పాదయాత్ర తన వర్గ నాయకుల వల్లే సక్సెస్ అయిందని కేశినేని నాని వెల్లడించారు. బెజవాడ టీడీపీలో కేశినేని నాని చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. సొంత పార్టీ నేతలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో తానే ఎంపీ అభ్యర్థినంటూ ప్రకటించుకున్నారు. పశ్చిమ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా ఎంఎస్ బేగ్ను తెర మీదకి తీసుకొచ్చిన నాని ఎవరు అడ్డుకున్నా ఎంఎస్ బేగ్ను ఎమ్మెల్యే చేసే బాధ్యత తనదేనంటూ వ్యాఖ్యలు చేశారు. లోకేష్ పాదయాత్ర తన వర్గం నాయకుల వల్లే సక్సెస్ అయిందని కేశినేని నాని వెల్లడించారు. బెజవాడ టీడీపీలో కేశినేని నాని చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందజేస్తారు. గాలిబ్,
కేశినేని నాని మరోసారి హాట్ కామెంట్ చేశారు. ప్రధానంగా ఇప్పటికే కృష్ణా జిల్లా ఏదైతుందో విజయవాడ ఎంపీగా కేశినేని చిన్నిని చంద్రబాబు నిలబెట్టబోతున్నారు. ఇటీవల ఏదైతే ఉందో లోకేష్ పాదయాత్ర సందర్భంగా కూడా కేశినేని నాని సోదరుడిగా ఉన్న కేశినేని చిన్నిని ఆ చంద్రబాబు నాయుడు త్వరలోనే ఎంపీగా పోటీ చేస్తున్నారు. లోకేష్ పాదయాత్రకు సంబంధించి కూడా పూర్తి బాధ్యతలను చిన్నికి అప్పచెప్పారు. అయితే తాజాగా నిన్న కేశినేని నాని చేసిన కామెంట్స్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీశాయి. తను మూడోసారి విజయవాడ ఎంపీగా పోటీ చేయబోతున్నాను, గెలవబోతున్నాను అనేది మాత్రం స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే ఇటీవల కేశినేని చిన్నికి సంబంధించి పూర్తి బాధ్యతలు అప్పచెప్తున్నారని మాత్రం వార్తలు వస్తున్న తరుణంలోని తాజాగా కేశినేని కామెంట్స్ పరంగా చంద్రబాబు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇటీవల ఎన్టీఆర్ వంద నాణానికి సంబంధించి ఆవిష్కరణ కార్యక్రమంలో కూడా చంద్రబాబు పక్కనే ఢిల్లీలోని కేశినేని నాని ఉన్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో చంద్రబాబు ఏమైనా మనసు మార్చుకున్నారా, మరోసారి నానికి విజయవాడ ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఇదిలా ఉంటే విజయవాడకి సంబంధించి పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి కూడా కీలక కామెంట్స్ కేశినేని నాని చేశారు. బేగ్ను త్వరలోనే టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు, ఖచ్చితంగా గెలవబోతున్నారు అనేది మాత్రం ఆయన చెప్పిన పరిస్థితి చూసినట్టయితే రాబోయే రోజుల్లోని కేశినేని నానికి సంబంధించి మరోసారి కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీ తరఫున చక్రం తిప్పబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోని కేశినేని నానికి సంబంధించిన కామెంట్స్ పై ఇప్పుడు టీడీపీ వర్గాల్లో చర్చకు దారితీసింది. ఎందుకంటే ఇటీవల కాలంలో పార్టీకి సంబంధించి దూరంగా ఉండటం, దాంతో పాటు అధినేత అధినేతతో పాటు కృష్ణా జిల్లాకు సంబంధించి కొందరు నేతలపై కూడా తీవ్ర స్థాయిలోనే విమర్శలు చేసిన కేశినేని నాని ఇటీవల కాలంలో ఇటు వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో కూడా సన్నిహితంగా ఉన్నారు. ఈ తరుణంలోని ఈ కామెంట్స్ ఏ విధంగా దారి తీయబోతున్నాయి, మరోపక్క కేశినేని చిన్నిని పక్కన పెట్టి నానికి ఇస్తే పార్టీకి సంబంధించిన ఇతర నేతలు ఏదైతే ఉందో బుద్ధా వెంకన్న కావచ్చు, దాంతోపాటు విజయవాడ సిటీలో ఉన్న కీలక నేతలు కూడా ఆయనకు సహకరిస్తారు లేదని మాత్రం చూడాల్సి ఉంది. ఓవరాల్ గా చంద్రబాబు చంద్రబాబుకు సంబంధించి ఇటీవల మనసులో ఏ విధంగా ఉంది, కేశినేని నానికి మరోసారి అవకాశం ఇస్తారా లేదని మాత్రం చూడాల్సి ఉంది. అయితే తాను మాత్రం ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడోసారి ఎంపీగా పోటీ చేయబోతున్నాం, ఖచ్చితంగా గెలవబోతున్నాం అనేది మాత్రం స్పష్టంగా కేశినేని నాని చెప్పారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలోనే ఒక కన్ఫ్యూజన్ వాతావరణం నెలకొంది. చంద్రబాబు మనసులో ఏముంది, నానికి ఇస్తారా చిన్నికి ఇస్తారా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఓవరాల్ గా ఒక సంచలనమైన కామెంట్స్ మాత్రం కేశినేని నాని చేశారు.
Right, thank you Ghalib.
జన్మదిన సందర్భంగా నేను క్లారిటీ ఇస్తున్నా, విజయవాడ ప్రాంతం కోసం, విజయవాడ ప్రజల కోసం మళ్ళీ నేను మూడోసారి ఎన్నికై పార్లమెంట్లో మీ అందరి ఆశీస్సులతో అడుగు పెడుతున్నా. అట్లాగే ఎవరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎవరు ఎన్ని ఆలోచనలు చేసినా విజయవాడ ప్రజలు చాలా విఘ్నులు. పేదవాళ్ల పట్ల, ప్రాంతం పట్ల, ఇక్కడ ప్రజల పట్ల పనిచేసే వాళ్ళని ఆదరించేటువంటి లక్షణం, గుణం ఈ విజయవాడకే సొంతం, ఇంకెక్కడ కాదు. డబ్బుకు కూడా ప్రమేయం లేదు ఇక్కడ. మన యువగళం పాదయాత్ర కూడా నేను పబ్లిక్గా చెప్తున్నా, యువగళం పాదయాత్ర లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే ఇక్కడ సక్సెస్ చేసింది విజయవాడ వెస్ట్ టీం మాత్రమే, ఇంకెవరి ప్రమేయం లేదని చెప్పి కూడా పబ్లిక్గా చెప్తున్నా నేను. ఇక్కడ టీం టీడీపీ విజయవాడ వెస్ట్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినటువంటి బేగు, అట్లాగే అన్నా ప్రసాద్, బొమ్మసాని సుబ్బారావు తప్ప ఎవ్వరి ప్రమేయం లేదు. ఎవరు ఏమి చెప్పుకున్నా ఈ కళ్ళబల్లి మూటలే పబ్లిక్గా చెప్తున్నా, ప్రెస్ కూడా రాసుకోవచ్చు.
అట్లాగే నేను ఒకటే చెప్తున్నా ఈ స్టేజ్ మీద నుంచి, నేను బాగా స్టడీ చేసిన వ్యక్తిగా ఈ ప్రాంతానికి ఖచ్చితంగా బేగ్ ఎమ్మెల్యే అవుతాడు, అసెంబ్లీలో అడుగు పెడతాడు. ఎంతమంది అడ్డం వచ్చినా, ఎంతమంది అడ్డం పడాలనుకున్నా బేగ్ని ఎమ్మెల్యే చేసే బాధ్యత నాది. దానికోసం నా సర్వశక్తులు ఒడ్డుతానని చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది నుంచి ఇక్కడ ప్రజలకు విముక్తి కలగాలి, మా కార్యకర్తలకి నాయకులకి విముక్తి కలగాలి. బేగ్ జన్మదిన సందర్భంగా.